Hi hello welcome to Durga's world. ఎంతో టేస్టీ అయిన చోలే పొటాటో కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందు రోజు నైటు శనగల్ని నానబెట్టుకోండి, ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. ఆ నెక్స్ట్ డే ఒక గుప్పుడు శనగల్ని, పచ్చి శనగలు తీసుకొని ఇలా మెత్తని పేస్ట్ చేసుకోండి. మిగతా శనగలన్నీ ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోండి. కూర కావాల్సిన వెజిటేబుల్స్ టమాటాను ఉల్లిపాయను తీసుకొని మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ నెక్స్ట్ ఎండు కొబ్బరి, జీడిపప్పు, జీలకర్ర కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పేస్ట్లన్నీ రెడీగా పెట్టుకుంటే కర్రీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. పుల్కాకి, పూరీకి, చపాతీకి, నాన్స్కి, బిర్యానీస్కి, ప్లెయిన్ బిర్యానీస్కి, జీరా రైస్కి, ఇలాంటి ఏ రైస్కి అయినా కానీ ఎలాంటి వాటిలోకైనా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మిరియాలు, చెక్క, లవంగా, జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి ముందుగా రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసుకొని బంగాళదుంపలు వేసి పసుపు, ఉప్పు వేసి కాసేపు మగ్గనివ్వండి. మూత పెట్టి బంగాళదుంప మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వండి. ఆ నెక్స్ట్ మగ్గిన దానిలోకి శనగలు వేసుకొని శనగల పేస్ట్ కూడా వేసుకొని ఈ కర్రీకి కావాల్సిన మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత గ్రేవీకి కావాల్సిన వాటర్ని కూడా పోసుకొని కారము, గరం మసాలా, ఉప్పు వేసుకొని మూత పెట్టి ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మూత తీసి ముందుగా చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్టు అండ్ చోలే మసాలా పౌడరు, గరం మసాలా, లైట్గా పంచదార, కొత్తిమీర వేసి మళ్ళీ తిప్పుకొని మూత పెట్టుకొని పూర్తిగా ఆయిల్ తేలే వరకు మగ్గనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చోలే పొటాటో కర్రీ రెడీ అయిపోతుంది. షుగర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా కర్రీ ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Durga's world.